హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. అవస్థాత్రయ సాక్షి. ప్రేమ స్వరూపులారా, మీ అవస్థలన్నిటిలోనూ సాక్షిభూతంగా ప్రకాశించేది ఆత్మే. దీనినే భగవత్ స్వరూపంగా అభివర్ణించాయి శాస్త్రాలు. ఈ అఖండంలోనూ నీ అంతటా నిండి ఉన్నదే ఆత్మ. దీనికి శుద్ధత్వం, నిర్మలం, నిరంజనం, నిర్గుణం, నిరాకారం, అప్రమేయం అనే నిర్మల గుణాలు కలిగి ఉండేది అదే ఆత్మ. ఈ ఆత్మ నీ సర్వావస్థల్లోనూ సాక్షిగా నిలిచి ఏ అవస్థలో ఎలా సంచరిస్తున్నావో ఖండించి చెప్పగల స్థితిలో ఉండి నీ అంతటా కణకణంలోనూ నిండి ఉంటుంది. ఈ ఆత్మను గుర్తించగలిగే స్థితికి ఎదగాలి ప్రతి మానవుడు. కానీ ఇవి మనకు కాదు, ఏ సన్యాసులో తెలుసుకుని తరిస్తారు. మనం లోకాన్ని అనుభవించటానికే పుట్టామనే భ్రమలో పడి కాలాన్ని వ్యర్థపుచ్చుతున్నారు. ఒక సన్యాసుల కోసమే వేదాలు సృష్టించబడితే మీ వెనుకటి తరాల వాళ్ళు సామాన్యుడు మొదలు రారాజు వరకు వేదాలు గ్రహించి వానిలోని ఆత్మను అర్థం చేసుకుని తరింపబడ్డారు. వాళ్ళని చూసైనా మనం ఎందుకు పుట్టామో ప్రతి మానవుడికి అర్థం అవ్వాలి. అందుకనే చర్మచక్షువులతో కాకుండా జ్ఞానచక్షువులతో మీ ప్రయాణం సాగాలి. అప్పుడు మీరు అంతర్ముఖులై వేదాల సారాన్ని, మీలోని అవస్థలను గ్రహించగలుగుతారు. ఆత్మకున్న లక్షణాలను మీరు ఆపాదించుకుని దేనితోనూ బంధాలు పెంచుకోక ప్రశాంత చిత్తంతో ముందుకు సాగితే మీలో ఆనందం పరవళ్లు తొక్కుతుంది. ఇంత ఆనందాన్ని వదిలేసి నిత్య నిర్మలమైన చిత్తాన్ని తీసుకువెళ్ళి నేను, నాది అనే ఘాటికి కట్టివేస్తున్నారు. దానివల్లే మీలోని ఆత్మ సాక్షిగా ఉంటోంది, కానీ తన శక్తిని పంచలేకపోతోంది. ఇకనైనా మీ సర్వావస్థల యందు ఆత్మశక్తిని తోడుగా తీసుకుని మోక్షపదం వైపు ప్రయాణించండి. తదాస్తు, తదాస్తు, తదాస్తు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.